అంటే పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అనేటువంటిది అది వాస్తవం అండి. మరి ఒక చిన్న బాబుని మనం చాలా ఫిల్మ్స్లో చూసి ఉన్నాము. మనకి ప్రత్యేకమైనటువంటి విధంగా తన యాక్షన్ కానీ, తన మాటలు, ముద్దు ముద్దు మాటలు కానీ మనం విని ఉన్నాం. మరి అలాంటి బాబు ఇవాళ టీనేజర్గా మన మధ్య అడుగు పెట్టేశాడు. లిటిల్ హార్ట్స్ అనేటువంటి చిత్రంలో యాక్ట్ చేస్తూ ఉన్నాడు ప్రస్తుతం. మరి మన కోసం మన వేదిక మీద తను కూడా పాడేస్తాను అని చక్కగా మన ముందుకు వస్తున్నాడు. బబ్బూరి నిఖిల్, అబ్బూరి నిఖిల్ ఇప్పుడు మన వేదిక మీదకి వస్తున్నాడండి. తన స్వరంతో చక్కటి పాటను మీ అందరికీ వినిపించబోతున్నాడు. అబ్బూరి నిఖిల్కి స్వాగతం పలుకుతున్నాను. శంకరాభరణం చిత్రం నుంచి ఓంకార నాదాను సంధానమో గానమే అంటూ చక్కటి పాటను ప్రజెంట్ చేయడానికి వేదిక మీదకి మన ముందుకు వచ్చేస్తున్నాడు అబ్బూరి నిఖిల్. మరి మీ చప్పట్ల కరతాళ ధ్వనుల మధ్య welcome నాన్న.
నా పేరు నిఖిల్ అండి. ఓంకారనాదం సాంగ్ పాడు. వస్తుంది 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 వస్తుంది. ఓకే. కొంచెం సౌండ్ తగ్గింది.
ఓంకారనాదానుసంధానమౌ గానమే శంకరాభరణము.
ఓంకారనాదానుసంధానమౌ గానమే శంకరాభరణము, శంకరాభరణము. శంకర గళని గళము శ్రీహరి పద కమలము, శంకర గళని గళము శ్రీహరి పద కమలము, రాగరత్నమాలిక తరళము శంకరాభరణము. శారద వీణా ఆ ఆ శారద వీణా రాగ చంద్రిక పులకిత శారద రాత్రము, శారద వీణా రాగ చంద్రిక పులకిత శారద రాత్రము, నారద నీరద మహతీ నినాద గమకిత శ్రావణ గీతము, నారద నీరద మహతీ నినాద గమకిత శ్రావణ గీతము, రసికుల కనురాగమై రసగంగలో తానమై, రసికుల కనురాగమై రసగంగలో తానమై, పల్లవించు సామవేద మంత్రము శంకరాభరణము, శంకరాభరణము. అద్వైత సిద్ధికి అమరత్వలబ్ధికి గానమే సోపానము, అద్వైత సిద్ధికి అమరత్వలబ్ధికి గానమే సోపానము, సత్వసాధనకు సత్యశోధనకు సంగీతమే ప్రాణము. సత్వసాధనకు సత్యశోధనకు సంగీతమే ప్రాణము. త్యాగరాజ హృదయమై రాగరాజ నిలయమై, త్యాగరాజ హృదయమై రాగరాజ నిలయమై, తృప్తి నొసగు భక్తి యోగ భావము మితిలేని సుధాలాప స్వర్గము శంకరాభరణము. ఓంకారనాదానుసంధానమౌ గానమే శంకరాభరణము. పాదని శంకరాభరణము పమగరి గమ పదని శంకరాభరణము. సరి సాని ద ప రి సని ద ప మ దని ద ప మ గ ప మ ద ప ని ద సని గరి శంకరాభరణము. ద ప ద మ మ ప ద ప మ ప ద ప ద ప ద మ మ ద ప మ గ మ ద ప మ గ గ మ మ గ గ ని ని మ గ గ ని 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 గ ని రి రి గ గ మ మ గ గ రి రి స స ని ని the the ప శంకరాభరణము. స స స రి రి స స రి రి స స స ని స రి రి స ని స రి స ని రి స ని ద ని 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 ద ద ని ని the the ని ని ద ని ని ద ని స ద ని స ద ని ద గ రి స ని ద ప the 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 గరి గ మ మ గ గరి గ మ మ గ గరి గ మ ప గ మ ప ద మ ద ప మ గ రి స ని స రి గ గ రి గ రి మ గ ప మ ద ప మ గ ప మ ద ప ని ద ప మ ద ప ని ద స ని ద ప ని ద స ని రి స గ రి స గ రి స ని ద రి స రి స ని ద ప స గ రి స ని ద రి స ని ద ప స ని ద ప మ రి స ని రి స ని ద ప ని ద స ని ద ప మ ప రి స ని ద ప స ని ద ప మ ద ప మ గ రి గ మ ద ని ద ని ప ద మ ప రి స ని ద ప ని ద ప మ గ రి రి స ని ద ప మ గ రి స ని శంకరాభరణము శంకరాభరణము. Thank you.
పాట పాడమంటే పైకొచ్చిండు. నీ గురించి రెండు మాటలు చెప్పు అంటే పాటను అద్భుతంగా పాడిండు, కానీ ఈ ఫేస్ని ఎక్కడో చూసినట్టు గుర్తొస్తుంది. కాదు, స్టేజ్ మీద ఇంత కామ్గా ఉన్నటువంటి ఈ అబ్బాయి కరెక్ట్గా ఐదేండ్ల కింద చిచ్చర పిడుగుగా బిగ్ స్క్రీన్ మీద ఉర్రూతలూగించిండు. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాలో బెస్ట్ చైల్డ్ యాక్టర్గా అవార్డు తీసుకున్నాడు.
అబ్బూరి నిఖిల్ అబ్బురపరిచేటువంటి నటనతో అఖిల జగత్తును ఆనంద సాగరంలో ముంచినటువంటి నిఖిల్ ఈరోజు ఏం తెలియని అమాయకులాగా ఈడ కూర్చోవడం అస్సలు బాలేదు. ఒక్కసారి గట్టిగా నీ గురించి నువ్వు,
బాగా.
నీ గురించి నేను చెప్పేసిలే. సో అద్భుతమైనటువంటి గాత్రంతో అలరించినందుకు మరొక్కసారి నిఖిల్కి మీ కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమంలో మరిన్ని పాటలను విందాం, పాడిద్దాం. కొంచెం గ్యాప్ తీసుకొని. Thank you.